హాయ్ అండి, ఇంట్లో పచ్చి మామిడికాయలు ఉంటే ఎప్పుడు చేసుకునే టమోటా రసము, చింతపండు రసమే కాకుండా కాస్త అప్పుడప్పుడు వెరైటీగా చాలా టేస్ట్గా చిటికలో సింపుల్గా మనందరికీ నచ్చే విధంగా మామిడికాయతో రసం అయితే చేసేసేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. దానికోసం పచ్చి మామిడికాయని తీసుకొని బాగా వాష్ చేసిన తర్వాత అక్కడక్కడ ఘాట్లు పెట్టేసి ఒక ప్రెషర్ కుక్కర్లో తీసుకొని తగినంత వాటర్ పోసి ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒక టూ విజిల్స్ అయితే రానివ్వండి. విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసినప్పుడు ఈ విధంగా ఉంటుందండి మామిడికాయ. పైన మొత్తం గుజ్జు అంతా కలెక్ట్ చేసేసుకొని జీడిని మాత్రం పక్కకు తీసేసేయండి. దాన్ని ఒక మ్యాషర్ సహాయంతో మ్యాష్ చేసేసేయండి, లేదంటే పప్పు గుత్తితో రేముకోవచ్చు. ఈ విధంగా అయితే వస్తుందండి. కలర్ గ్రీన్ అనేది ఏం భయపడకండి, ఎందుకంటే మామిడికాయ అంటేనే గ్రీన్ ఉంటుంది. దాంట్లో ఇంకా మళ్ళీ రుచికి సరిపడా రసం పౌడరు, కారం పొడి, ఉప్పు అన్నీ వేసేసి కొత్తిమీర అంటే కొత్తిమీర కూడా వేసేసుకోండి ఫ్రెండ్స్. ఆనియన్స్ అయితే పచ్చివి కట్ చేసుకొని ఒక టూ టు త్రీ సెకండ్స్ అయితే బాగా బాయిల్ అయ్యేలాగా ఉడికించుకోండి. మళ్ళీ ఈ విధంగా ఉడికిన తర్వాత పోపు పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఎస్పెషల్లీ అమ్మాయిలకండి చాలా బాగుంటుంది. ఎందుకంటే టమోటా రసం అనగానే, టమాటా కర్రీ అనగానే మనకు ఎంతో ఇష్టంగా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఏదో తెలియని ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, అది కలర్ రెడ్గా కనిపించేసరికి తినాలని ఉన్నా కూడా ఆ టెక్స్చర్ చూడగానే మనకు ఆ ఫీలింగ్ అనేది వెళ్ళిపోతుంది. ఒక్కొక్కసారి చూడగానే అస్సలు దాన్ని తినాలని కూడా అనిపించదు కదా. సో అలాంటి ఫీలింగ్స్ ఎవరికైనా ఉంటే ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసేయండి, చాలా బాగుంటుందండి.